దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ముప్పై మూడున్నర సంవత్సరాలు ఆయన ఈ భూమి మీద జీవించి మూడున్నర సంవత్సరాలు ఆయన పరిచర్య చేశాడు. మన కొరకు ఆయన కలువరి సిలువలో మరణించాడు. ఆయన రక్తాన్ని కార్చి ఆయన రక్తము ద్వారా మనకి రక్షణ కలుగుతుందని, ఆయన రక్తము ద్వారా పాప క్షమాపణ ఉందని దేవాతి దేవుడు పరలోకం భాగ్యం కాదనుకుని ఈ భూమి మీదకి మన యొక్క శరీరాన్ని ధరించుకుని ఆయన ఈ భూమి మీదకి వచ్చి ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు సిలువ చివరి క్షణాల్లో చూసుకున్నట్లయితే ఆయన పలికినటువంటి ఏడు మాటలు కూడా ఎన్నో ఎంతో ప్రాముఖ్యమైనది. ఆ యొక్క విలువైనటువంటి మాటలను బట్టి చివరి క్షణంలో అయినా సరే వీరు మారతారు, ఈ మాటలను బట్టి అయినని దేవాతి దేవుడు ఆయన మాట్లాడినటువంటి అమూల్యమైనటువంటి మాటలు. మొట్టమొదటి మనం చూసుకున్నట్లయితే మొట్టమొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగురు గనుక వీరిని క్షమించుడి అన్నాడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై నాలుగో వచనంలో చూస్తే, యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనుక వీరిని క్షమించుడి అన్నాడు దేవాతి దేవుడు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మనల్ని క్షమించేటువంటి గొప్ప దేవుడైన, మనల్ని క్షమించేటువంటి వాడైనా ఏ క్షణంలో అయినా సరే ప్రభువారిని పట్టుకుంటాకు వచ్చినటువంటి సైన్యంలో ఒక వ్యక్తి పట్టుకున్నప్పుడు సైనికుడు పేతురు గారు కత్తి తీసి చెవిని కట్ చేస్తే యేసుక్రీస్తు వారు ఏమంటాడు, ఏం చేశాడు ఆయన? మరలా తన చెయ్యి చెవిని అతికించాడంటే మల్కు అనుకు ఆయన పేరు అనుకుంటాను. అంటే ఆయన క్షమించాడు. అనేకమంటి విస్తార పాపలు ఉన్నటువంటి ఒక స్త్రీ వచ్చి ఆయన పాదాలని కన్నీరుతో కడిగి తుడిచింది తన యొక్క తల వెంట్రుకలతోటి. ఇదిగో ఆమె యొక్క విస్తార పాపంలో ఇదిగో క్షమించబడ్డాయి. దేవుడు తన శత్రువులను ప్రేమించాడు, తనని కొడుతున్నటువంటి వారిని క్షమించాడు, తనని హింసిస్తున్నటువంటి వారిని ఆయన క్షమించాడు. అంటే నిజంగా మనందరినీ కూడా ఆయన క్షమించేటువంటి గొప్ప దేవుడైన, ఆయనలో క్షమించేటువంటి గుణం ఉంది, ప్రేమించేటువంటి ఆ మనసు ఉన్నది.
అంత గొప్ప దేవుడు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు. నిజంగా రోమా ఆ యొక్క ప్రభుత్వం ఉన్నటువంటి ఆ సైనికులు సిలువ వేస్తున్నప్పుడు, మేకులు కొడుతున్నప్పుడు, అయ్యో ఈ యొక్క ఆయన యొక్క చేతులు చాలా సుందరమైనటువంటివి, మేకులతోటి సుత్తితోటి ఆ కొడుతున్నప్పుడు ఆ సిలువకేసి ఎంత భయంకరమైనటువంటి ఆ నొప్పి ఉంటుందో భరించలేనటువంటి అని వారికి తెలియదా? అందుకన దేవుడు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు కనుక వీరిని క్షమించమని అంటున్నాడంటే, నిజంగా ఇక్కడ దేవుడు క్షమించేటువంటి గొప్ప దేవుడు తండ్రికి ప్రార్థన చేస్తున్నాడు. క్షమించేటువంటి దేవుడు తండ్రికి ప్రార్థన చేస్తున్నాడు. తండ్రి వీరేం చేయుచున్నారో వీరు ఎరుగురు గనుక వీరిని క్షమించుడి అని ఆయన ప్రార్థన చేస్తున్నాడంటే ఎందుకు ప్రార్థన చేస్తున్నాడు ఆయన? ఎందుకు? వీరికి ఏమీ తెలీదు, వారికి తెలియకుండానే నొప్పి వస్తుంది. ఆయన పక్కలో బల్లితో పొడిస్తే భరించలేనటువంటి ఆ యొక్క ఆ పరిస్థితుల్లో ఆయన ఉన్నాడో అని వారికి తెలీదా? మనకి చిన్నగా గుచ్చుకుంటేనే నొప్పి భరించలేమే, అటువంటిది చేతులకి కాళ్ళకి ఇదిగో ముళ్ళ మే ఆ యొక్క ముళ్ళ కిరీటాన్ని తల మీద పెట్టినప్పుడు, పక్కలో బలిమితో పొడిచినప్పుడు నొప్పి వస్తుందని వారికి తెలియదని ఆ ఉద్దేశంతో ప్రభువారు మాట్లాడుతున్నారా? ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యం ఎంతో విలువైనది. చివరి క్షణాలైనా సరే మనం దేవుని యొక్క మాటలు వింటున్నామంటే కనీసం సంవత్సరం వచ్చేటప్పటికి మనం పూర్తిగా మారిపోవాలి కదండి. మనలో మార్పు రావాలి కదా. దేవుడు చేసినటువంటి త్యాగాన్ని బట్టి వాక్యాన్ని నిజంగా మనం ధ్యానిస్తున్నప్పుడు అపోస్తుల కార్యంలో చూస్తే రెండవ అధ్యాయంలో, అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అపోస్తుల కార్యములు రెండో అధ్యాయము ఇరవై మూడవ వచనంలో ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు ఎందుకు ఆ మాట ఆయన అన్నాడు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు గనుక. అంటే ఎందుకు ఆ మాటలు అన్నాడంటే చూడండి, అపోస్తుల కార్యములు రెండో అధ్యాయము ఇరవై మూడవ వచనంలో దేవుడు నిశ్చయించిన సంకల్పమును ఆయన భవిష్యత్ జ్ఞానమును అనుసరించి, అసలు సిలువ అనేది, ఆయన సిలువ మరణం అనేది భవిష్యత్ జ్ఞానం అంట.
అసలు దేవాతి దేవుడు ఆయన మరణ శాసనాన్ని రాయించినట్టుగా వీరికి తెలీదు. యెషయా గారు ఈయన ఇంకా పుట్టలేదు కదండి, ఏడు వందల సంవత్సరాల కిందటే యెషయా గారు ప్రవచించాడు, ఇదిగో ఒక కన్య గర్భమందు భార్య భర్త కాదు, వివాహం కానిటువంటి ఒక కన్యకు జన్మిస్తాడు అని ఈ యేసుక్రీస్తు పుట్టక మునిపే ఏడు వందల సంవత్సరాల ముందు యేసుక్రీస్తుకి ఆయన వెల్లడించాడు. దేవుడు నిశ్చయించిన సంకల్పమును ఆయన భవిష్యత్తు జ్ఞానమును అనుసరించి అప్పగింపబడిన ఈయనను మీరు దుష్టుల చేత సిలువ వేయించి చంపితిరి. వీరికి ఏమి తెలియదంటే దేవుడు ఆదిలోనే ఒక ప్రణాళిక వేశాడు. ఆదిలోనే ప్రభువారి యొక్క ఆయన యొక్క మరణ శాసనము ఆయన ముందుగానే బయలుపరిచేశాడు. ఇదిగో సిలువ ద్వారా ఈయన మరణిస్తాడు, సిలువ శ్రమల్లో ఈయన ఈయన మరణించి అనేక మందిని అనేక మంది పాపముల కొరకు ఈయన మరణిస్తున్నాడని ఎవరికి తెలియదు? ఈ సిలువ వేస్తున్నటువంటి వారికి తెలియదు. ఈయన ఒక ప్రణాళిక ప్రకారంగానే, ఒకవేళ తెలుసుంటే కనుక నిజంగా సిలువ వేయకపోదునేమో. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్యం ఎంతో విలువైనది. దేవుడు నిశ్చయించిన సంకల్పమును ఆయన భవిష్యత్తు, ఎవరి భవిష్యత్తు? క్రీస్తు భవిష్యత్తు జ్ఞానమును అనుసరించి అప్పగింపబడిన దేవుడు దేవుడు నిశ్చయించిన సంకల్పమును ఆయన భవిష్యత్తు జ్ఞానమును అనుసరించి అప్పగింపబడిన క్రీస్తును మీరు దుష్టుల చేత సిలువ వేయించి చంపితిరి. దేవుడు ఏదైతే గనక నిశ్చయించాడో, దేవుడు ఏదైతే ఆయన సంకల్పముందో, దేవుడు ఏదైతే ఆయన భవిష్యత్తు జ్ఞానమును అనుసరించి ఒక ప్రణాళిక వేశాడో ఆ ప్రణాళిక ఎవరికి తెలీదు? సిలువ వేస్తున్నటువంటి వారికి తెలీదు. కనుక ప్రభువారు అంటున్నారు, అందుకే తండ్రి వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు కనుక వీరిని క్షమించుడి. అందుకే చూడండి, నిజంగా వీరు ఏ ఎందుకు వేస్తున్నారంటే ఇంకాను యూదులు రాజు పిలాతు గారు అడుగుతారు కదా, నువ్వు రాజు అంటే ఇదిగో నువ్వు అన్నట్టే వీరు ఇంకా సిలువ ఎందుకు వేస్తున్నారు, ఎందుకు వేశారు అసలు? ఇతడు యూదులు రాజు అన్నందుకే కదా.
నేనే దేవుని అని చెప్పుకుంటున్నాడు అన్నందుకే కదా. అంతేగాని కోపంతో కక్షతోటే కదా క్రీస్తు వారిని సిలువ వేసింది వీరు. యూదులు రాజు అన్నందుకు ఆయన్ని చంపుతున్నారు తప్ప ఇంకంతకుమించి ఏం కాదు. వీరికి భవిష్యత్ జ్ఞానం తెలియదు వీరికి. అందుకే చూడండి, దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఆయన అందుకే కదా ఆయన అంటున్నాడు, తండ్రి ఇదిగో నీవు రాయించిన ప్రకారము జరుగుచున్నదని వీరికి తెలియదు కనుక వీరిని క్షమించు. నీ సంకల్పం చెప్పున ఇదిగో ఈ సిలువ మరణం నేను అనుభవించాలి, ఇది నువ్వు ముందుగానే ప్రణాళిక వేసావు కదా, నువ్వు నిశ్చయించావు కదా, వీరికి తెలియదు తండ్రి, వీరిని క్షమించు అని అంటున్నాడండి. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో, మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయము ఏడో వచనంలో చూడండి, దేవుని జ్ఞానము మర్మమైనట్టుగా బోధించుచున్నాము. అపోస్తలుడైన పౌలు గారు అంటున్నాడు కొరింథీయులతోటి, దేవుని యొక్క జ్ఞానము మర్మమైనట్టుగా బోధించుచున్నాము, ఈ జ్ఞానము మరుగై ఉండెను. దేవుని యొక్క జ్ఞానము ఇది మరుగై ఉండెనంట. జగత్ప జగత్తుత్పత్తి జగత్తుత్పత్తికి ముందుగానే దీనిని దేవుడు మన మహిమను మన మహిమ నిమిత్తము నియమించెను. అది లోకాధికారుల్లో ఎవనికిని తెలియదు. చూడండి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క ఆయన దేవుని యొక్క వాక్యం చూస్తుంది కదండి. మరొక్కసారి చూద్దాం. దేవుని జ్ఞానము మర్మమైనట్టుగా బోధించుచున్నాము, ఈ జ్ఞానము మరుగైయుండెను, జగదుత్పత్తికి ముందుగానే దీనిని దేవుడు మన మహిమ నిమిత్తము నియమించెను. జగత్తుత్పత్తికి ముందుగానే దేవుడు ఏం చేశాడు? దీన్ని నియమించాడు ఆయన సిలువ మరణం గురించి. కానీ వీరు క్రీస్తును చంపితే రక్షణ వస్తుంది అని వీరికి తెలియదు కదండి. ఒకవేళ అలా తెలుసుంటే చంపకుండా ఉంది. దేవుని యొక్క వాక్యం కక్షతోటి చంపుతున్నారు. అందుకే ఆయన రాయిపించాడు కదా ఎనిమిదో వచనంలో, అది లోకాధికారుల్లో ఎవనికిని తెలియదు. ఏది? జగత్తుత్పత్తికి ముందుగానే దీనిని దేవుడు మన మహిమ నిమిత్తము నియమించినని అది వారికి తెలియదు. లోకాధికారులు ఎవరికి తెలియదు. అది వారికి తెలిసి ఉండిన ఎడల మహిమాస్వరూపియగు ప్రభువును సిలువ వేయకపోయిందరు. వీరికి తెలియదు. జగత్తుత్పత్తి జరగ ముందే జగత్తుత్పత్తికి ముందే దేవుడు నియమించేశాడు. ఆయన సంకల్పము చెప్పున, ఆయన నిశ్చయించినటువంటి నియమము చెప్పున దేవత దేవుడు నియమించేశాడు, అది మరుగుపరిచాడు. కానీ వీరికి అది వీరికి తెలీదు, లోకాదులు ఎవరికి తెలీదు. అది వారికి తెలిసి యుండిని ఎడల మహిమా స్వరూపియగు ప్రభువు సిలువ వేయకపోయిందురు. తెలుసుంటే గనక, లేఖనాల్ని చదువుంటే గనక, యెషయా గారు చెప్పారు, ఇదిగో మనందరి కొరకు, మన పాపముల కొరకు లోక రక్షకుడు జన్మిస్తున్నాడు. ఆయన పరలోక భాగ్యము కాదనుకుని ఇదిగో వివాహము కానిటువంటి ఒక కన్యకకు ఆయన జన్మించబోతున్నాడు, పరలోకం నుండి దిగుతున్నాడని ఒకవేళ వారు గ్రహించి ఉంటే, ఆ యెషయా గ్రంథాన్ని కనుక నిజంగా పరిశీలించుంటే వారు నిజంగా సిలువ వేయకపోదురు. ప్రియ సోదరి సోదరులారా, వీరికి తెలీదు. వారు ఆ రోజున ఆ ప్రవచనాన్ని చదివి వదిలేశారు, అంతే, మర్చిపోయారు. మనకులాగే వాక్యాన్ని విని మర్చిపోతున్నాం కదా. అందుకే వారికి తెలీదు కనుక దేవుడు ఏదైతే కనుక అనాది కాలంలోనే ఆదిలోనే ఏదైతే నిశ్చయించాడో నియమించాడో ఆయన సంకల్పం చెప్పిన ఉంది కనుక అది వీరికి తెలియదు. అందు నిమిత్తము తండ్రి వీరు ఏమి చేయొచ్చు, అంతేగాని వారికి ఆయనకి కొడితే నొప్పి వస్తుంది, ఆ నొప్పి ఈయనకి తెలియదు అని కాదు. ఈ విషయాలు వారికి తెలియదు. అందుకే పరిశుద్ధాత్ముడు ఏ విధంగా రాయిపించాడండి, ఆయన అంటున్నాడు కదా, ఇదిగో ఒకవేళ వారికి తెలిసి ఉండిన యెడల మహిమా స్వరూపియగు ప్రభువును సిలువ వేయకపోయిందురు. అందువలన తండ్రి వీరేమి చేయుచున్నారు వీరికి తెలియదు గనక వీరిని క్షమించండి. ఆయన రాయిపించేశాడు కదా ఏడు వందల సంవత్సరాల కిందటే. కానీ వారికి తెలీదు, వారు గ్రహించుకోలేదు, గ్రహింపు లేదండి వాక్యం విన్నా కూడాని. అందుకే చూడండి, లూకా సువార్త చివరగా మూడో అధ్యాయము ఇరవై మూడో వచనంలో చూస్తే, లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. మరి యేసుక్రీస్తు వారిని సిలువ వేస్తున్నప్పుడు గొప్ప జనసమూహము ఆయన గూర్చి రొమ్ము కొట్టుకొనిచు దుఃఖించుచున్న చాలామంది స్త్రీలను ఆయనను వెంబడించిరి. యేసు వారి వైపు తిరిగి, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడవకుడి, మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తము ఏడువడి. ఎందుకు ఈ మాట అన్నాడు ఆయన? అసలు నా గురించి మీరు ఏడవద్దు, ఎందుకు? ఆయన కళ్ళు మూస్తే చాలు ఆయన ఎక్కడికి వెళ్ళిపోతాడో మహాలోకాలకి, పరలోకానికి వెళ్ళిపోతాడైనా, పరదేశికి వెళ్ళిపోయి పరలోకానికి వెళ్ళిపోతాడైనా. నా నిమిత్తం కాదు, మీ గురించి మీ పిల్లల గురించి ఏడమన్నటువంటి దేనికోసం? అమ్మా నేనైతే పరదేశికి అక్కడి నుంచి పరలోకానికి వెళ్ళిపోతాను నేను, కానీ మీరు పరలోకానికి రాకపోతే, ఒకవేళ మీరు వచ్చి మీ బిడ్డలు రాకపోతే మీరు వారి గురించి వేడండి, మీ గురించి వేడవండి, మీరు నా గురించి మీరు వేడొద్దు. ఎందుకు? నేను కన్ఫామ్ పరదేశికి పరలోకానికి నేను వెళ్తాను, మీరు ఇంకా కన్ఫామ్ కాలేదు.
అయ్యి బాబోయ్, అందు నిమిత్తమండి మీకోసం ఏడవండి, మీ పిల్లల కోసం ఏడండి. వాళ్ళు పరలోకం రావాలి, మీరు పరలోకం రావాలి, నా కోసం అయినా నా కోసం ఏడవద్దు అని ఈ గొప్ప మాటలైన పలికాడంటండి తండ్రి. అందుకేనండి తండ్రి వీరేమి చేసిన వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించండి. అమ్మా యెరూషలేము కుమార్తెలారా, ఇదిగో నా గురించి మీరు ఏడవద్దమ్మా, మీ గురించి మీ పిల్లల గురించి. నాకైతే నేను వెళ్ళిపోతానమ్మా, కళ్ళు మూసానంటే పరదేశికి పరలోకానికి నేను వెళ్ళిపోతాను, అది కన్ఫాము, మహాలోకానికి వెళ్ళిపోతాను నేను. కానీ మీరు పరలోకానికి వస్తారో లేదో మీరు తెలుసుకోండి. ఇదిగో మీ బిడ్డలు వస్తారో లేదో మీరు తెలుసుకోండి, గ్రహించుకోండి. అందుకోసం మీరు ఏడండి. అయ్యో నేను వెళ్తే నా కుమార్తె రాకపోతే, అందు నిమిత్తం మీరు ఏడవండి, వారు మీరు కూడా రావాలి పరలోకానికి, అందు నిమిత్తం మీరు ఏడవండి అన్నాడంటే ఎంత గొప్ప భాగ్యం అండి. ప్రియ సోదరి సోదరులారా, ఈ ఉదయకాల సమయంలో ప్రభువారు గొప్ప మాట పలికాడు. వీరేమి చేయుచున్నారు అందును వాక్యం ఏదైతే మనం విన్నామో సరిగ్గా వినండి, మీరు ఇంకా పరిశీలించండి, పరిశోధించండి, వాక్యం నుండి అమూల్యమైనటువంటి సంగతులు మీరు గ్రహించండి. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. కలువరి శిలువలో ప్రభా మా రక్షణ నిమిత్తము నువ్వు మరణించావయ్యా, అది ఆదిలోనే నువ్వు నియమించావయ్యా. ఇదిగో తండ్రి, అది వారికి తెలియక కక్ష చేతను పగ చేతను నువ్వు రాజువు, యూదులు రాజువు అన్నందుకు వారు శిక్ష వేశారు. కానీ ప్రభా ఇదిగో రక్షణ వస్తుందని కాదే నీకు శిక్ష వేసింది, వారికి తెలియదయ్యా. నిజంగా నువ్వు ఆదిలోనే నీ సంకల్పం చెప్ప నువ్వు నడిపిస్తున్నావని. అందునిమిత్తమే తండ్రి వీరేమి చేయించున్నారు, వీరు వీరు క్షమించమన్నావయ్యా. నువ్వు క్షమించేటువంటి గొప్ప దేవుడు అయ్యా. ఆ క్షమించేటువంటి తత్వాన్ని మాకు కూడా మీరు అనుగ్రహించమని క్రీస్తు నామమున అడిగిన పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you all.